Welcome to Prajanadi news. Srikakulam జిల్లా పలాసలో సర్దార్ గౌతు లచ్చన్న 117వ జయంతి వేడుకలను ప్రభుత్వ పరంగా మున్సిపల్ కమిషనర్ రామారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. లచ్చన్న విగ్రహానికి ఏపీ టీపీసీ చైర్మన్ వజ్జ బాబురావు టీడీపీ శ్రేణులతో కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. సర్దార్ గౌతు లచ్చన్న అమర్ రహే, జోహార్ గౌతు లచ్చన్న, జోహార్ జోహార్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడిన పలువురు వక్తలు రైతుల సంక్షేమమే పరమావధిగా భావించి ఉత్తరాంధ్రలో రైతాంగ పోరాట ఉద్యమానికి ఊపిరి వదిలిన మహానుభావుడని ఆయన సేవలను ప్రశంసించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో గౌతు లచ్చన్న జయంతి వేడుకలు జరుపుకున్నారు.
పెద్దలు అలాగే మధు.
వెనక్రా. శుభ.